Welcome to Praja Chaitanyam 2024 Andhra Pradesh assembly ఎన్నికలకు సంబంధించిన మరో అప్డేట్తో ముందుకు వచ్చేసింది ప్రజా చైతన్యం. ఈరోజు vijayawada పార్లమెంట్ నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు ఎంపీ అభ్యర్థిగా, వారితో పాటు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ స్థానాల్లో ఏ పార్టీకి చెందిన అభ్యర్థులు గెలవబోతున్నారో అనే అంశాలకు సంబంధించి పోల్ స్ట్రాటజీ గ్రూప్ అందిస్తున్న ఒక సర్వేని మనం చూస్తున్నాం. పోల్ స్ట్రాటజీ సర్వే అందిస్తున్న రిపోర్ట్ ప్రకారం ముందుగా vijayawada పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇక్కడ ఒకే ఫ్యామిలీ నుంచి ఎంపీ అభ్యర్థులుగా కేశినేని నాని, కేశినేని చిన్ని పోటీ చేస్తున్నారు. కేశినేని నాని గతంలో టీడీపీగా గత ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలుపొంది తర్వాత టీడీపీ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత ఆయన అదే పార్టీలో కొనసాగుతున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయనకు పోటీగా, ఆయనకు ప్రత్యర్థిగా వాళ్ళ సొంత తమ్ముడే కేశినేని చిన్ని ఈరోజు ఆయనకు పోటీగా టీడీపీ పార్టీ నుంచి ఉన్నారు. అయితే ఈరోజు కేశినేని నాని vijayawada ఎంపీ స్థానాన్ని గెలుస్తారని కూడా ప్రజలందరూ కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఎందుకంటే కేశినేని నాని హయాంలోనే vijayawada సిటీ పూర్తిగా డెవలప్ అయిందని కూడా వాళ్ళు చెప్తున్నారు. vijayawada సిటీలో కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ, బెంజి సర్కిల్కి సంబంధించిన అక్కడ ఫ్లైఓవర్ కానీ, అదేవిధంగా చాలా అభివృద్ధి రోడ్లు కానీ, అనేక రకాల రీటైనింగ్ వాల్ కానీ ఆయన హయాంలో జరిగిందని కూడా వాళ్ళ ప్రజలందరూ కూడా చెప్తున్నారు. సో ఇంతటి అభివృద్ధి గతంలో ఎన్నడూ చూడలేదని, కేవలం కేశినేని నాని గారి హయాంలోనే ఇంత డెవలప్మెంట్ జరిగింది అని, సో ఖచ్చితంగా మళ్ళీ ఆయన్నే ఈరోజు పార్లమెంట్కి మళ్ళీ ఎంపిక చేస్తామని కూడా చెప్తున్నారు. చాలా ఈజీగా మనం చెప్పొచ్చు, 2019 ఎన్నికల్లో టీడీపీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థులందరూ ఓడిపోతే కేవలం కేశినేని నాని గారు మాత్రమే, అంటే గెలిచిన వాళ్ళలో కేశినేని నాని కూడా ఒకరు. సో ఆయన స్టామినా ఏంటో మనకి అప్పటి ఎన్నికల్లోనే అర్థమవుతుంది. మరి ఇప్పుడు ఎంతటి పరిపాలన, ఎంత గొప్ప అభివృద్ధి, ఎంతటి పరిపాలన చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన ఈరోజు పనిచేస్తున్నారు కాబట్టి ఆయన చాలా సులభంగా మంచి మెజార్టీతో ఎన్నికల్లో భారీ విజయాన్ని అయితే అందుకోబోతున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే మొత్తం ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. మొదటిగా vijayawada వెస్ట్ నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే vijayawada వెస్ట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో విజయాన్ని సాధించబోతుందని కూడా తెలుస్తుంది. vijayawada వెస్ట్ నుంచి ఈ ఎన్నికల్లో షేక్ ఆసిఫ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయనకు ప్రత్యర్థిగా సృజనా చౌదరి బీజేపీ పార్టీ నుంచి ప్రత్యర్థిగా నిలబడ్డారు. సో ఇక్కడ vijayawada వెస్ట్లో ముస్లిం ఓట్లు అనేవి చాలా ఎక్కువ, చాలా కీలకం కూడా. సో కాబట్టి ఇక్కడ బీజేపీ పార్టీ సృజనా చౌదరికి సడన్గా అక్కడ సీటు ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ నుంచి అక్కడ సీటు వస్తుంది అనుకున్నప్పటికీ కూడా జనసేన పార్టీ పోటీలో లేకుండా పక్కకు వెళ్ళిపోయి ఆ సీటుని కూటమి పార్టీలో బీజేపీకి ఇచ్చింది. ఒక విధంగా కొనుక్కున్నారని చెప్పాలి. ఎందుకంటే టీడీపీ పార్టీ సీట్లు నమ్ముకునే పార్టీ కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే కొనుక్కుందని చెప్పొచ్చు. సుజనా చౌదరి తన డబ్బును ఉపయోగించి ఆ సీట్ని కొనుక్కున్నారు. సో ఈరోజు బీజేపీ పార్టీ ముస్లింలకున్న 4% రిజర్వేషన్ను ఈరోజు ఈ దేశంలో ఎక్కడికి వచ్చినా అధికారంలో వచ్చినప్పటికీ ఆ 4% రిజర్వేషన్ని పూర్తిగా తొలగిస్తామని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ ముస్లిం ఓట్ల మెజారిటీ చాలా ఎక్కువ కాబట్టి అక్కడ సుజనా చౌదరి గెలిచే ఛాన్స్ ఎంతవరకు లేదు. ఖచ్చితంగా అక్కడ షేక్ ఆసిఫ్ గారే గెలుస్తారని కూడా ఈ సర్వే మనకి చాలా క్లియర్గా చెప్తుంది. ఇంకా vijayawada central నియోజకవర్గానికి వచ్చినట్లయితే vijayawada సెంట్రల్లో కూడా వెల్లంపల్లి గెలుస్తారని చాలా క్లియర్గా కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ ఆయనకు పోటీగా బోండా ఉమా బరిలో ఉన్నారు. ఈ మధ్యన మీడియాలో కూడా vijayawada central నియోజకవర్గం చాలా హైలైట్గా మారింది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు ఆయన బస్సు యాత్ర కూడా చేస్తున్న సందర్భంలో ఇదే నియోజకవర్గంలో రాయితో ఆయనపై దాడి చేశారు. కేవలం ప్రజాదరణ చూడలేకే ప్రతిపక్షాలు బోండా ఉమా కానీ ఆయనకు సంబంధించిన పార్టీ వర్గీయులు కానీ ఈ దాడికి పాల్పడ్డారని కూడా చాలా ఆరోపణలు అప్పట్లో వచ్చాయి. సో మరి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బోండా ఉమా ఓడిపోబోతున్నారు, వెల్లంపల్లి శ్రీనివాస్ గెలుస్తారని కూడా ఈ సర్వే చాలా క్లియర్గా చెప్తుంది. వెల్లంపల్లి మాజీ మంత్రిగా పనిచేశారు. అలాగే విజయవాడ వెస్ట్ నుంచి ఆయన గతంలో ఎమ్మెల్యే కూడా గెలుపొందారు కాబట్టి ఇవన్నీ కూడా ఆయన గెలవడానికి చాలా ఛాన్స్ ఉంది. విజయవాడ వెస్ట్లో వన్ టౌన్ని కూడా ఆయన చాలా బాగా అభివృద్ధి చేశారు. సో ఆ అభివృద్ధిని మేము కళ్ళతో చూసాము. మా నియోజకవర్గంలో ఆయన గెలిచినట్లయితే ఖచ్చితంగా మా నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుందని కూడా స్థానికులందరూ కూడా అంటున్నారు మేము అక్కడికి వెళ్ళినప్పుడు. ఇంకా vijayawada east YSR Congress party తన జెండా ఎగరవేస్తుందని తెలుస్తుంది. ఈ నియోజకవర్గంలో యంగ్స్టార్ మనకి vijayawada east కాన్స్టిట్యున్సీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దేవినేని అవినాష్ బరిలో ఉన్నారు. గతంలో ఆయన గత ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ కూడా, గత ఎన్నికల్లో ఈ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయనప్పటికీ కూడా ఆయన టీడీపీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే. విజయవాడ తూర్పు నియోజకవర్గానికి వచ్చినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన జెండాను ఎగరవేయబోతున్నట్లు ఈ సర్వే మనకు చెబుతుంది. vijayawada east నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దేవినేని అవినాష్ పోటీలో ఉన్నారు. టీడీపీ నుంచి గద్దె రామ్మోహన్ బరిలో ఉన్నారు. గతంలో టీడీపీ విన్ అయ్యింది. మరి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని ఈ సర్వే చాలా క్లియర్గా చెబుతుంది. దేవినేని అవినాష్ గత 5 ఏళ్లుగా అక్కడ ఎమ్మెల్యేగా లేనప్పటికీ కూడా చాలా అభివృద్ధి చేశారని స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కృష్ణానదికి ఇటువైపులో ఉన్న ప్రజలందరూ కూడా వరదలు వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్ళన్నీ మునిగిపోయేవి, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈరోజు కొన్ని 650 కోట్లు పెట్టి ఆ కృష్ణా రీటైనింగ్ వాళ్ళని కట్టారని కూడా వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్న నాయకులందరూ కూడా వరదలు వస్తే పులిహోర ప్యాకెట్స్ ఇచ్చి వెళ్ళిపోయేవారు. కానీ మాకు ఎమ్మెల్యేగా దేవినేని అవినాష్ గారు లేనప్పటికీ కూడా ఈరోజు రిటైనింగ్ వాళ్ళ వల్ల మా అందరికీ చాలా లబ్ధి చేకూరిందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఆ గుణదల్లో కూడా, ఆ గుణదల అంతా కొండ ప్రాంతం, ఆ కొండ ప్రాంతం పైన ఉన్న వాళ్ళందరూ కూడా సరైన ఆ మెట్ల మార్గం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, తాగునీటి సమస్యలు కానీ చాలా గతంలో ఉండేవి. ఈ 5 ఏళ్లలో ప్రభుత్వంతో ఆయన ప్రభుత్వం దగ్గర చాలా నిధులు తీసుకొచ్చి ఆ సమస్యలన్నింటినీ కూడా క్లియర్ చేశారని కూడా స్థానిక ప్రజలందరూ కూడా చెప్తున్నారు. చాలా సంతోషంగా కూడా ఉన్నారు. ప్రజలకు ఎలాంటి సమస్య ఉన్నా ఏ టైంలో అయినా దేవినేని అవినాష్ వాళ్ళందరికీ అందుబాటులో ఉంటారని కూడా వాళ్ళందరూ చెప్తున్నారు. సో మరి ఎన్ని పనులు చేసినా దేవినేని అవినాష్ ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గెలవబోతున్నారని ప్రజలు అంటున్నారు. ప్రజలతో పాటు సర్వేలు కూడా చాలా క్లియర్గా చెప్తున్నాయి. మరి ఈ సర్వే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దేవినేని అవినాష్ vijayawada ఈస్ట్లో విజయకేతనాన్ని ఎగరవేయబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఇంకా మరో నియోజకవర్గం జగ్గయ్యపేటలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి విజయాన్ని సాధించబోతుందని కూడా ఈ సర్వే మనకు వెల్లడిస్తుంది. జగ్గయ్యపేట నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సామినేని ఉదయభాను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో కూడా ఈయన ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందారు. టీడీపీ పార్టీ నుంచి ఇక్కడ శ్రీరామ్ రాజగోపాల్ టీడీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. మొత్తానికి జగ్గయ్యపేటలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే విన్ కాబోతుందని ఈ సర్వే మనకు చెబుతుంది. తరువాత తిరువూరులో నల్లగొట్ల స్వామిదాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. టీడీపీ నుంచి కొలికపూడి శ్రీనివాస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నల్లగొట్ల స్వామిదాస్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు 10,000 ఓట్ల మెజార్టీతో. ఈసారి కూడా ఆయనే ఎమ్మెల్యే గెలవబోతున్నట్టు ఈ సర్వే మనకు చెబుతుంది. నెక్స్ట్ నందిగామ తీసుకున్నట్లయితే నందిగామలో డాక్టర్ మొండితోక జగన్మోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. టీడీపీ తరపు నుంచి తంగిరాల సౌమ్య ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. మరి నందిగామ అంటే టీడీపీకి కంచుకోటగా గత 2019 ఎన్నికల ముందు వరకు ఉండేది. 2019 ఎన్నికల్లో డాక్టర్ జగన్మోహన్ మొండితోక గారు ఆ కంచుకోటని బద్దలు కొట్టేసి ఏకంగా ఆయన అక్కడ విజయాన్ని అందుకున్నారు. సో ఈ ఎన్నికల్లో కూడా టీడీపీ కంచుకోట పూర్తిగా నందిగామలో పూర్తిగా బద్దలైపోయింది. ఈ ఎన్నికల్లో కూడా వాళ్ళే విజయాన్ని సాధించబోతున్నట్టు ఈ సర్వే మనకు చెబుతుంది. నందిగామలో చాలా అభివృద్ధి జరిగింది. టీడీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం ఎలాంటి అభివృద్ధి లేదని, వచ్చిన 5 ఏళ్ళు అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నందిగామలో చాలా మార్పులు తీసుకొచ్చింది. 100 పడకల ఆసుపత్రి కానీ, లేదంటే రోడ్లు కానీ చాలా అంశాల్లో ఈరోజు మేము చాలా మెరుగ్గా ఉన్నామని కూడా అక్కడ ప్రజా చైతన్యం టీం తిరిగినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా మొండితోక జగన్మోహన్ రావు గారు కూడా ప్రజలందరితో మమేకం అవుతూ అభివృద్ధి దిశగా పయనిస్తున్నారని, ముఖ్యంగా నియోజకవర్గానికి సొంత మేనిఫెస్టో తయారు చేసుకుని ఎన్నికల్లో ప్రజల ముందుకు కూడా వెళ్ళబోతున్నట్లు ఆయన ప్రజా చైతన్యంతో పంచుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నందిగామలో ఘన విజయం అందుకోబోతున్నట్టు తెలుస్తుంది. సర్వే కూడా అదే చెబుతుంది. చివరిగా మైలవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు పోటీలో ఉన్నారు. టీడీపీ పార్టీ నుంచి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత ఆయన టీడీపీ పార్టీ కండువా కప్పుకుని ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. మరి ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఇక్కడ విజయాన్ని సాధిస్తుందా అంటే టీడీపీ పార్టీ విజయాన్ని అందుకోబోతుంది అని చెప్పి సర్వే మనకు చెబుతుంది. చూడాలి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ చేస్తున్న సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రజలందరినీ కూడా చాలా చాలా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సాధారణ ప్రజల జీవితాలు, జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడ్డాయని కేంద్ర సంస్థల గణాంకాలు కూడా చాలా క్లియర్గా చెబుతున్నాయి. మరి ఈ తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎక్కడో 1-2 సీట్లు మినహా భారీ విజయాన్ని అందుకోబోతున్నట్టు మనకి చాలా సర్వేలు చెప్తున్నాయి. ఇప్పుడు చూస్తున్న సర్వే కూడా ఈరోజు మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన జెండా ఎగరవేస్తుంది. కేవలం ఒక్క స్థానంలో మాత్రమే టీడీపీ పార్టీ గెలుస్తుందని ఈ సర్వే చెబుతుంది.